परम गोविंद हो गिरंदा

ಗತಾಲ ನಿರ್ಲಕ್ಷ್ಯತೋರಣಿ ಏದೈತೆ ರಾಷ್ಟ್ರವಿಭಜನಾ నేషనల్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ అదే రంగం ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ ఏదైతే ఈఏపి విభజన చట్టంలో పొందబర్చు పడిందో ఈ ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద బ్యాంకుల సహాయాలతో సహకారంతో రోడ్లని కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కానీ అభివృద్ధి చేసుకునేటువంటి ఒక కార్యక్రమము చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజన తర్వాత ఏర్పడినటువంటి మొదటి ఐదేళ్లలో పెద్ద ఎత్తున జరిగింది తదుపరి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ఎన్డీబీ కింద ఏదైతే రోడ్లు కేటాయించబడినాయో మన నియోజకవర్గంలో చూస్తే కదిరి నుంచి రాయచూటి దాకా కదిరి రాయచూటి రోడ్లో కదిరి నుంచి ఎన్పి గుంట వరకు కూడా డబల్ రోడ్డు ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమము ఎన్డీబీ సహకారంతో రూపొందించబడింది కాకపోతే ఈ నియోజకవర్గ ప్రజల దురదృష్టము లేదు పాలకుల నిర్లక్ష్యము ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానము ఒక దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ రో ఈ రోడ్డు కార్యక్రమం ఆపేయబడింది నిరంతరము రెండు మార్గ రెండు మండలాలకు చెందినటువంటి ప్రజలు పార్టీలకు అతీతంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు అప్పట్లో ప్రతిపక్షానికి చెందించిన చెందినటువంటి కార్యకర్తలు అంతేగాక సామాన్య ప్రజలు అందరూ కూడా రోజువారీ కార్యక్రమము నాకు తెలిసి రాష్ట్ర విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు పెద్ద ఎత్తున కేసీఆర్ని తిప్పుకుంటారు మళ్ళీ ఈ నియోజకవర్గంలో గత ముఖ్యమంత్రిని గత పాలకుల్ని తిట్టుకున్నటువంటి పరిస్థితి ఈ నియోజకవర్గంలో ఈ రోడ్డు ద్వారా జరిగింది అటువంటి రోడ్డుని ఈరోజున రాష్ట్రము కొత్త ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు అవుతుంది రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉంది అయినప్పటికీ కూడా ఎన్డీబీ ద్వారా గత పాలకులు చెల్లించాల్సినటువంటి దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉంది అయినప్పటికీ కూడా ఆర్ఎన్వి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు అడుగుతూనే సరే మరి నువ్వు చొరవ తీసుకొని చేసేటట్టు ఉంటే చొరవ నువ్వు తీసుకొని అని చెప్పేసి చెప్పడం జరిగింది బిల్లులు కొద్దిగా రెండు నెలలు మూడు నెలలు లేట్ చేస్తా అంటే మూడు నెలలు కాబట్టి ఐదు నెలలు కానీలే మా పిల్లలు ఇవ్వండి అని చెప్పి అడగడం జరిగింది ఖచ్చితంగా చేస్తామన్నారు దానికి ఇటువంటి కష్టాలని అన్నిటి కూడా ఓడ్చుకొని ముందుకు వచ్చినటువంటి సోదరుడు కృష్ణమోహన్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుస్తాను ఎందుకంటే నా మీద నమ్మకంతో కేవలం మాట చెప్పినారు ఖచ్చితంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టరనే ఆలోచనతో ఆయన మొదలుపెట్టినటువంటి కార్యక్రమం ఈ రెండు మండలాల్లో ఈ నియోజకవర్గ ప్రజలకు కూడా అదే రంగ పక్క నియోజకవర్గం అయినటు రాయచోటి ప్రజలకు కూడా ఇబ్బంది తొలగేటువంటి విధంగా ఆ భగవంతుడి ఆశిస్తులతో ఏ రకమైనటువంటి విఘ్నాలు లేకుండా విజయవంతంగా తొందరగా తొందరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మనస్ఫూర్తిగా సోదరుడు కృష్ణమోహన్ నాయుడికి ధన్యవాదాలు తెలుపుతాను అదే రంగా అధికారులు ఎవరైతే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కావచ్చు ఎస్సీ గారు కావచ్చు పూర్తి స్థాయి సహాయ సహకారాలు ఇస్తాము ఖచ్చితంగా మాకు కూడా ఒక ఇబ్బందికరమైన పరిస్థితుంది రోడ్డు పూర్తి కావాలనే ఆలోచనతో వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది అంతేకాకుండా గతంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్ కూడా సహకరిస్తామని చెప్పిన తర్వాత ముందుకు పోతాను ఈరోజున ఒకటే చెప్తాను విజిలెన్స్ వాళ్ళకు పెట్టున్నారు ఎన్డీబీ మీద ఇది ఇబ్బందికరమైన పరిస్థితుంది రోడ్డు పూర్తి కావాలనే ఆలోచనతో వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది అంతేకాకుండా గతంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్ కూడా సహకరిస్తామని చెప్పిన తర్వాత ముందుకు పోతాను ఈరోజున ఒకటే చెప్తాను విజిలెన్స్ వాళ్ళకు పెట్టున్నారు ఎన్డీబీ మీద ఇది గత కాంట్రాక్టర్ ఎవరైతే చేసిన పనుల మీద దాంట్లో ఈ రోడ్డు కూడా ఉన్నా కూడా చొరవ తీసుకొని మరీ చెప్తాను విజిలెన్స్కి ఏమాత్రం సంబంధం లేకుండా ఈ ఈ రోడ్డు పనులు పూర్తి స్థాయిలో నాణ్యతతో చేస్తాము పూర్తి చేస్తాము విజిలెన్స్ వాళ్ళు వచ్చి చూసినా కూడా నాణ్యతా ప్రమాణాలు పొందపరచబడి అనే స్థాయిలోనే ఈ పనులు జరుగుతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఈ రోజునంటే ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఈ కార్యక్రమం రోడ్డు కార్యక్రమం రోడ్డు వేయడం వేసే కార్యక్రమం పూర్తి స్థాయిలో మొదలు పెడుతున్నాం నెల కిందటి చెప్పుకున్నాం మూడు నెలలు పూర్తి చేస్తామని జులై మాసాంతంలో మొదలు పెడదామనుకున్నాము కాకపోతే కొన్ని అనివార్య కారణాల వలన ఏదైతే ఆషాఢం ఉండిందో శ్రావణ మాసంలో మొదలు పెట్టాలనే ఆలోచనతోనే ఈ రోజున పద్నాలుగో తారీఖు శ్రావణ మాసంలో మొదలు పెడుతున్నటువంటి ఆలోచనను కూడా ప్రజలు అర్థం చేసుకోండి మేము చెప్పినటువంటి గడువు మూడు నెలలు ఏదైతే ఉందో దాదాపు మూడు నెలల్లో పూర్తి చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి కాకపోతే వారం పది రోజులు అటుటైనా కూడా ఏదైతే మాకు ఉన్నటువంటి ఆషాఢ మాసము రీత్యా ఒక పది పదిహేను రోజులు లేటు కావచ్చు అంతకుమించి అయితే అవ్వదు కాబట్టి ఇచ్చినటువంటి మాట మేరకు పూర్తి స్థాయిలో ఈ రోడ్డు కార్యక్రమం పూర్తి చేస్తామని చెప్పేసి తెలియజేస్తాను అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వం నియోజకవర్గంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే ఇన్ఫ్రా కంపెనీలు ఉన్నాయో మేము ఎక్కడ కక్ష సాధింపు చర్యలు పోవడం లేదు ఇన్ఫ్రా ఫ్రా ఇన్ఫ్రా అభివృద్ధి కోసం ఆలోచన చేస్తున్నారు మా వ్యతిరేక పార్టీకి చెందినటువంటి వ్యక్తులు పనులు చేసిన చోట కూడా పూర్తి స్థాయిలో వాళ్ళను కూడా ఈ అడ్డంకులను తొలగించేసి కార్యక్రమాలు పూర్తి ఏ రకంగానే ముందుకు ఎందుకంటే దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను బైపాస్ రోడ్డు ఉంది బైపాస్ రోడ్లో దాదాపు కాంపెన్సేషన్ కింద ల్యాండ్ అక్విజేషన్ భూపరిహారం కింద ఎకరాకు ముప్పై ఐదు లక్షల రూపాయలు కేటాయించారు మా వ్యతిరేక పార్టీకి చెందినటువంటి జిల్లా పరిషత్ మెంబరు అప్పట్లో పెద్దిరెడ్డి రెడ్డి గారిని చొరవ తీసుకొని కలెక్టర్ గారికి చెప్పి అధికార దుర్వినియోగానికి పాల్పడి ఒక మూడు కోట్ల రూపాయలు ఆయనకు చెల్లించాల్సిందిగా ఒక ఆర్బిట్రేషన్ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా కలెక్టర్ గారితో నేను మాట్లాడినప్పుడు జాయింట్ కలెక్టర్ గారు నాకు ఫోన్ చేసినారు కలెక్టర్ గారికి నేను అబ్జెక్షన్ చెప్తున్నాను తదుపరి జాయింట్ కలెక్టర్ గారు ఫోన్ చేసినారు ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారు మీరు చెప్పిండే పని మేము ఆపున్నాము కాకపోతే ఆర్బిట్రేషన్ అనేది ఇన్ఫ్రా కంపెనీకి ఇబ్బంది కలుగుతుందేమో మీరు ఆలోచన చేయండి అని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది ఎంత ఇస్తున్నారని అడిగితే ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు డబ్బులు ఇస్తున్నామని చెప్పారు పక్క నోటికి హార్ట్ బర్న్ ఉండదా అని చెప్పేసి ఆలోచన చేయమన్నారు కాకపోతే ఈ రోడ్డు పూర్తి కావాలంటే దాదాపు ఇది చెల్లించే చేస్తేనే తొందరగా పూర్తి అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది ఇంకా ఎంతమంది ఉన్నారు ఈ తుత్తపాటి ఆర్బిట్రేషన్లో అడిగితే ఇరవై మంది ఉన్నారని చెప్పేసి చెప్పడం జరిగింది ఏదైతే ఈ డబ్బు చెల్లిస్తారో ఇరవై మందిలో కూడా మాకు చందనటువంటి వ్యక్తులు కూడా ఉంటారనేది మాకు తెలుసు అయినప్పటికీ కూడా ఇరవై మందికి కూడా అదే రేటుతోనే చెల్లించేసి పనులు పూర్తి చేయమని కాకపోతే ఆర్బిట్రేషన్ అనేది ఇన్ఫ్రా కంపెనీకి ఇబ్బంది కలుగుతుందేమో మీరు ఆలోచన చేయండి అని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది ఎంత ఇస్తున్నారని అడిగితే ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు డబ్బులు ఇస్తున్నామని చెప్పారు పక్కనోడికి హార్ట్ బర్న్ ఉండదా అని చెప్పేసి ఆలోచన చేయమన్నారు కాకపోతే ఈ రోడ్డు పూర్తి కావాలంటే దాదాపు ఇది చెల్లించే చేస్తేనే తొందరగా పూర్తి అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది ఇంకా ఎంతమంది ఉన్నారు ఈ తుత్తపాటి ఆర్బిట్రేషన్లో అడిగితే ఇరవై మంది ఉన్నారని చెప్పేసి చెప్పడం ఏదైతే ఈ డబ్బు చెల్లిస్తారో ఇరవై మందిలో కూడా మాకు చెందనటువంటి వ్యక్తులు కూడా ఉంటారనేది మాకు తెలుసు అయినప్పటికీ కూడా ఇరవై మందికి కూడా అదే రేటుతోనే చెల్లించేసి పనులు పూర్తి చేయమని చెప్పేసి నేనే చెప్పడం జరిగింది దాన్ని కూడా క్లియర్ చేయడం కూడా జరిగింది ఎందుకంటే ఇది మీకు ఒక మంచిగా ఉదాహరణ చెప్తున్నాను మేము కష్ట సాధింపు చర్యలకు పోవడం లేదు ఎక్కడ కూడా అభివృద్ధికి మా ఆపోజిట్ పార్టీ వాడు ఉన్నాడనే ఆలోచనతో మేము అభివృద్ధిని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయడం లేదు ఎవరైతే అభివృద్ధి క కంటకులుగా ఉన్నారో ఈరోజున హెడ్ క్వార్టర్స్లో మున్సిపాలిటీలో పూర్తి స్థాయి ప్రక్షాళనకు మొదలుపెట్టినాం నిన్న రాత్రి ఒక ఆయన ఫోన్ చేసినాడు భయ ఈకి నిఖాళదేనా ఆ మరొక ఎలక్షన్ కరే నేను ఆయనకు ఓటేజ్ అమ్మ నా ఎలక్షన్ కరేకి నయకి నయమాలం అమ్మ ఎలక్షన్ కరకే రాతో ఇప్పుడు మా టౌన్ ప్రెసిడెంటే ఓ పంకు పెట్టుకున్నాడు అడగంగానే నా మీరు ఊర్లో మంచి పని చేస్తున్నారు మీకు చెడ్డ పేరు వచ్చే పని మేము చేయము మేము కూడా సహకరిస్తామని ఆయన కూడా ఆయన బంకు తీసాడు అంటే మీరు ప్రజలు కూడా ఆలోచన చేసుకోరు మాకు ఎక్కడ కక్ష దూరం లేదు మేము కదిర్లో మంచి మార్పు తీసుకురావాలా పరిపాలన అనేది పడకేసింది వ్యవస్థలు కుప్పకూలిపోయినాయి గత ఇరవై సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా ఇరవై సంవత్సరాలు గమనిస్తూనే వస్తూ ఉన్నాను ఎక్కడ కూడా వ్యవస్థలు పనిచేసేటువంటి పరిస్థితులు రాజకీయాలు జరగలా ఈసారి అవకాశం వచ్చింది ఖచ్చితంగా వ్యవస్థలు పనిచేస్తాయి వ్యవస్థలని పనిచేసి మంచి చేసే విధంగానే నియోజకవర్గ ప్రజలకి నియోజకవర్గానికి మంచి జరిగే పనులే మేము చేస్తాం కక్ష సాధింపు ఎక్కడా ఉండదు మేము ఏదన్నా చేసినప్పుడు కొంతమంది ఎవరైనా కక్ష సాధింపు అనుకుంటే అది వాళ్ళ భ్రమ వాళ్ళ పర్సెప్షన్ అది వాళ్ళు అడిగింది లేదన్నప్పుడు అనుకుంటే అది వాళ్ళ మూర్ఖత్వం రాజకీయాల్లో ఊరు కోసం ఊరు బాగు కోసం భవిష్యత్తు కోసం ఊరు భవిష్యత్తు కోసం ఆలోచన చేసి మేము నిర్ణయాలు తీసుకుంటాం ఎక్కడ కూడా వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టాలని నిర్ణయాలు ఉండవు రాజకీయపరమైనటువంటి నిర్ణయాలు ఉండవు అడ్మినిస్ట్రేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని నిర్ణయాలు ఉంటాయి మొన్న కూడా చివరి ప్రెస్ మీట్లో కూడా చెప్పినాను ఎలక్షన్ అనేది వచ్చేలా చివరి మూడు నెలలే చేస్తాం ఆ మూడు నెలల్లోనే రాజకీయాలు చేస్తాం మిగతా సమయం ఏదైతే మాకు దొరికిందో ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు ఖచ్చితంగా కదిరి అభివృద్ధి కదిరిలో సంక్షేమము కదిరి ప్రజలు సుఖశాంతులతో బతికే విధంగానే మా ఆలోచనలు ఉంటాయి ఆ రంగానే ముందుకు పోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మరొకసారి ఈ రోడ్డు కార్యక్రమాన్ని మొదలుపెట్టినటువంటి సందర్భంగా కాంట్రాక్టర్ కు మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతాను అదే రంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కు కూడా అభినందనలు తెలుపుతానను సకాలంలో పూర్తి చేసి ప్రజల మన్నలను పొందే విధంగా మీరు పనిచేయాలా నాణ్య నాణ్యతను పాటించండి భవిష్యత్తులో